మీరు మూడు నెలలు నాలుగు నెలలు మీ అత్తగారి ఇంట్లో ఉన్నారు ఈ అమ్మాయి ప్రెగ్నెన్సీ వల్ల. ఇక తాగి అమ్మాయిని పంపించండి మా ఇంటికి మేము వెళ్ళిపోతామని అడిగారు.
ఈ త్రీ మంత్స్ తర్వాత అప్పుడు అడిగాను.
ఓకే.
అడిగిన తర్వాత మేము అమ్మాయిని పంపించాం.
ప్రెగ్నెన్సీ ఎలా పోయింది అమ్మాయికి?
ఇక్కడనే ఉంటుంది అమ్మాయి, నువ్వు ఇంటికి వెళ్ళు, అవసరం లేదు, మా అమ్మాయి పుట్టిన బిడ్డను చూసుకొని బతుకుతుంది, మీతోటి అవసరం లేదని వాళ్ళ అమ్మమ్మ. వాళ్ళ నాన్న వచ్చేసి అవసరమైతే ఇంకొక ఇచ్చి చేస్తాం, పుట్టిన పిల్లల్ని మా దగ్గర ఉంచుకొని ఇంకొని ఇచ్చి చేస్తామని వాళ్ళ నాన్న.
ఎందుకు అంత సీరియస్ డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం ఏముంది?
అంటే వాళ్ళ క్యారెక్టర్ కొంచెం డిఫరెంట్, మాటల విధానం.
అదేలేండి.
మేము ఒకరి కింద ఎందుకు తగ్గి ఉండాలి.
సార్ విషయం బ్రీఫ్ చేయండి. ప్రెగ్నెన్సీ ఉందా పోయిందా అమ్మాయికి?
ఫస్ట్ ప్రెగ్నెంట్ అది పోయింది.
పోయింది. ఎలా పోయింది?
తర్వాత నేను ఇక్కడికి వచ్చేసా. వచ్చేసిన తర్వాత అమ్మాయి fifth month
Health issues.
health
fifth month
Health ఇష్యూసే.
issues అంటే తను చెప్తాడని అంతే.
ఫిఫ్త్ మంత్ పడ్డప్పుడు అప్పటికి ఇంత గొడవైనా కానీ అమ్మాయి ఫోన్ చేసి ఇట్లా అబార్షన్ అవుతుంది, బేబీని తీసేయాలన్నారు అంటే రాను అని చెప్పి అమ్మాయి ఏడిస్తే నేను వెళ్ళిన. అప్పుడు కూడా ఏం టాపిక్ తీయలే. అప్పుడు డాక్టర్ కింద ఉన్నది, మామూలుగా అబార్షన్ టైంలో డాక్టర్ ఇప్పుడు కింద పేషెంట్ ఉన్నారు, పైన పేషెంట్ ఉన్నారు. డాక్టర్ అని కొంచెం లేట్ కిందనే ఉంటే అబార్షన్ టైంలో సగం అబార్షన్ వరకు నేనే తోడున్నా. అమ్మాయి దగ్గర డ్రెస్ చేంజ్ చేసుకున్నాను కానీ వాళ్ళ అమ్మ వాళ్ళు పట్టించుకోకపోతే మొత్తం కేరింగ్లు ఉన్నా. వన్ డే మొత్తం నిద్రపోకుండా అమ్మాయిని చూసుకొని అంతా అయిపోయిన తర్వాత ఇక కూల్ అయ్యి ఇంటికి వెళ్దాం అని చెప్పి అమ్మాయి అబార్షన్ అయిపోయిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళాం. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళ అమ్మమ్మ వచ్చేసి ఆ అబ్బాయిని పంపి వాళ్ళ అమ్మ నాన్న వచ్చి మాట్లాడిన తర్వాత నీతో ఉండమను అని చెప్పి మళ్ళీ అన్నది.
వీళ్ళు వచ్చి మాట్లాడారా?
అమ్మ వాళ్ళు వచ్చి ఆ తర్వాత మాట్లాడితే అప్పుడు ఏమన్నారంటే నార్మల్గా ఒక త్రీ మంత్స్ అబ్బాయిని ఇక్కడ ఉండిపోమ్మను.
అప్పటికే ఓ ఫోర్ మంత్స్ ఉన్నారుగా.
ఇప్పుడు మళ్ళా మాకు ఇద్దరు మంచిగా ఉంటారని తెలియాలంటే ఇంకొక త్రీ మంత్స్ ఉండిపోమ్మను, ఈ త్రీ మంత్స్ ఉంటే మేము అమ్మాయిని మా మామూలుగా పంపిస్తాము అని చెప్పి చెప్పారు అన్నట్టు. చెప్తే ఇక నేను ఒక ట్వంటీ డేస్ ఇటు ఉండి ట్వంటీ డేస్ తర్వాత ఆడికి వెళ్ళాను. అంటే విత్ ఇన్ ఫార్టీ డేస్లో మళ్ళీ కన్ఫర్మ్ అయింది అమ్మాయికి. అంటే ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అంటే కన్ఫర్మ్ అయిందని నాకు చెప్పలే. అప్పుడు కూడా అవసరం లేదు అని చెప్పి అప్పుడు ఎందుకు విడదీస్తారు, అవసరం లేదు అది ఇది అని చెప్పి అమ్మాయి అప్పటినే అంటున్నా నీకు డేట్ రాలే కదా ఎందుకు చెప్పు అంటే ఏ వచ్చేసింది అదేం లేదు అని చెప్పి అన్నది. అప్పుడు మా అక్కకు కూడా డౌట్ వస్తుంది, ఎందుకంటే అమ్మాయికి ఫ్రూట్స్ తెచ్చుడు, తెలియకుండా హాస్పిటల్ తీసుకుపోవుడు, ఆ కుటుంబానికి మొత్తం తెలుసు అప్పటికి, ఇటు నాకు చేసుకున్నా నాకు తప్ప. తర్వాత అయినా దూరం చేసి కదా అని చెప్పి మళ్ళీ నన్ను దూరం చేసి ఇంటికి పంపించేశారు. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత నేనే మాట్లాడా, మీకు అక్కడ ఉండుడే కావాలి కదా, నాకు నాకు భార్య కావాలి, ఎక్కడ ఉంటే ఏంది నాకు, తను ఉంటుందా అలా అని చెప్పి నేను మాట్లాడితే అప్పుడు ఇంటికి వెళ్తే అప్పుడు అమ్మాయి కూర్చోబెట్టి ఇట్లా ప్రెగ్నెంట్ కన్ఫామ్ అయింది ఫోర్త్ మంత్ అని చెప్పి అప్పుడు చెప్పారు. సరేలే ఎందుకు దాచినామని చెప్పి అప్పుడు
ఆ ప్రెగ్నెన్సీ అన్నా ఉందా?
లేదు మేడం.
లేదు. అదెందుకు పోయింది? హెల్త్ ప్రాబ్లం వల్లేనా? సెకండ్ది కూడా హెల్త్ ప్రాబ్లం. మరి డాక్టర్స్ ముందే చెప్తారు కదమ్మా ఈ అమ్మాయి కొంచెం బెడ్ రెస్ట్లో ఉండాలి ఇది అని, అలా ఏం చెప్పలేదా?
వాళ్ళ తాత కూడా ఆర్ఎంపీ డాక్టర్.
చెప్పలేదు.
వాళ్ళు వెళ్తున్నదే ఆర్ఎంపీ డాక్టర్ల దగ్గరికి.
అహా! వ అహా! పెద్ద డాక్టర్ దగ్గరికే ఎళ్లారు మేడం. అది మేనరికమా ఎలా అని అబ్బాయిని కూడా కూర్చోబెట్టి వాళ్ళు అడిగారని.
ఆ అబ్బాయి మేనరికం ఎట్లా అవుతాడు?
అహా!
అవ్వడు.
లేదు.
టెస్ట్ చేసి
కానీ అబ్బాయిని అడిగారంట.
ఓకే.
అంటే ఎందువల్ల జరిగింది అని వాళ్ళు టెస్ట్‌లో పంపిస్తే
ఎన్ని వారాలకి నాన్న అబార్షన్ అయ్యేది? ఫస్ట్ టైం ఎన్ని వారాలకి, సెకండ్ టైం ఎన్ని వారాలకి?
ఫస్ట్ది ఫోర్ అండ్ హాఫ్ మంత్స్కి అయింది, అంటే నియర్లీ ఫైవ్ మంత్స్కు. సెకండ్ది ఫిఫ్త్ మంత్కు.
ఓ
సో ఇప్పుడు మీరు ఆల్రెడీ విడిపోయి టూ ఇయర్స్ అవుతుంది దగ్గర దగ్గర, two and half years.
Two and half years.
ఇక్కడ టూ టాపిక్స్ సార్ యాక్చువల్గా మీ పేరెంట్స్ వచ్చింది. ఒకటి మీ ఫ్యామిలీ డిస్ప్యూట్, అది మీ పర్సనల్. మీరు ఒకళ్ళు వచ్చి మాట్లాడినా మేము చేయాల్సిన సర్వీస్ ఏమన్నా హెల్ప్ చేయగలమా లీగల్గా ఏంటనేది మాట్లాడతాం. మేజర్ టాపిక్ ఏంటో తెలుసా? నైన్త్ క్లాస్ నుంచి మీరు డ్రింక్ చేస్తారు, మీ జీవితం ఇలా ఉండడానికి కారణం మీ తాగుడు అనేది మాకు తెలిసిన విషయం.
అంటే నైన్త్ క్లాస్ నుంచి నేను డ్రింక్ అంటే నార్మల్ నార్మల్గా నేను సెవెంత్ క్లాస్లో డీజే ఫీల్డ్ ఆపరేటింగ్ ఫీల్డ్కి వచ్చాను.
పోనీ టెన్త్ క్లాస్ నుంచి. అసలు మీరు ఏం పని చేస్తారు? డ్రైవింగా, డీజేనా?
ఇప్పుడు నేను డ్రైవింగ్ చేస్తా, కాకపోతే ఫస్ట్ డీజే ఫీల్డ్, డీజే ఆపరేటర్ని డీజే ఆపరేటర్ను.
డీజేలో ఉండేవాళ్ళు.
నార్మల్గా ఇప్పుడు ఏమైనా వరదలో పోతాయి బీట్స్ కానీ ఎప్పుడో ఒకసారి ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు అలా, లేకపోతే ఇక ఎప్పుడైనా బయటికి వెళ్తే ఫ్రెండ్స్ తోటి.
నైన్త్ టెన్త్ అంటే చిన్నపిల్లలు కదా, ఆ టైంలో మీకు ఎందుకు అట్లా అనిపించింది?
అంటే నేను ఈ అలవాటు పడ్డాను నార్మల్గా డీజే ఫీల్డ్కు.
ఏంటి మీ ఫ్రెండ్స్ అంతా అలా ఉండేవాళ్ళ? వాళ్ళ వల్ల తాగారా మీరు?
నా ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్స్ అంతా నా టెన్త్ బ్యాచ్లో వచ్చేసి ఫిఫ్టీన్ మెంబర్స్ బాయ్స్ అయితే అంటే థర్టీన్ మెంబర్స్ డీజే ఫీల్డ్లో ఉండేది.
అందరూ తాగుతారు, ఇక మీకు కూడా తప్పక స్టార్ట్ అవ్వాల్సి వచ్చింది.
ఆ తర్వాత మరీ అంత ఏం లేదు నాకు అప్పుడు. మరి
నాన్న తాగిన తర్వాత తాగిన తర్వాత ఇంటికి వచ్చినాక పరిస్థితి ఏంటో చెప్పండి మీరు.
గుర్తుంటుందా గుర్తుండదా నాన్న?
అప్పట్లో నార్మల్గానే ఉండేది, మరి ఇంత ఏం లేదు. ఇప్పుడు ఈ మధ్య ఏం గుర్తుండదు నాకు.
అమ్మ ఎలా కనిపిస్తుంది, నాన్న ఎలా కనిపిస్తాడు మీకు తాగి ఇంటికి వచ్చినాక?
ఇప్పుడు వీళ్ళ విషయంలో నేను సీరియస్ అయ్యే ముచ్చట వీళ్ళ అనేదానికై సెకండ్ సారి మళ్ళీ నేను అక్కడికి వెళ్ళినప్పుడు మా బావును మా మామయ్య అటు మా అక్కని చేసుకున్న భర్తను వీళ్ళిద్దరు కలిసి చేయలేపిల్లు. చేయలేపి అవసరం లేదని చెప్పి అమ్మాయిని విడదీసి నన్ను ఇటు పంపించిల్లు. పంపించిన వెంటనే అమ్మాయి ఫోన్ చేసి మళ్ళా నేను వాళ్ళ ముందు ఏం చేయలేకపోతానా, మళ్ళీ నేను ఫోన్ చేసి మాట్లాడినట్టు మా ఇంట్లో చెప్పకు, మళ్ళీ ఇటు అమ్మాయి ఇటు మా ఫోన్ చేసి చెప్పుది.
ఓ పర్సనల్గా మీ ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. పెళ్ళికి ముందు తాగుడు సంగతి చెప్పండి. పెళ్ళికి ముందు తాగొచ్చి ఇంటి దగ్గర మీరు చేసే న్యూసెన్స్ ఏంటి, మీరు ఏం మాట్లాడతారు?
పెళ్ళికి ముందు ఇంటి దగ్గర న్యూసెన్స్ అంటూ ఏం లేదు. ఈ పెళ్ళి అయిన తర్వాత, ఈ విడిపోయిన తర్వాత ఇప్పుడు న్యూసెన్స్ అయింది.
అమ్మా నాన్న ఎప్పుడన్నా కొట్టారా తాగి?
తాగిన ఎప్పుడు కొట్టలేము.
మీ నాన్నకి హెల్త్ ప్రాబ్లం ఏమన్నా ఉందా?
Kidney problem
మీ అమ్మని మీ నాన్నని ఎల్ అనే పదాలతోటి బూతులు తిడతారు, అవునా కాదా?
అది రీసెంట్గానే అయింది.
రీసెంట్గా స్టార్ట్ చేశారు కొత్త డెవలప్మెంట్.
రీసెంట్గా మనం తాగినప్పుడు రీసెంట్గా ఒకరోజు ఈ మాట చెప్పిన నేను.
అంతకుముందు ఎప్పుడు మీరు కొట్టిన కొట్టుళ్ళకి వాళ్ళు భరించలేక పోలీస్ స్టేషన్లకు కూడా వెళ్ళారు, నిజమేనా?
అంతకుముందు ఎప్పుడు ఈ మాట కాలే. నేను కొట్టిన కొట్టుల్లో కాదు, నేను వచ్చి ఈ విషయంలో నేను ఎందుకంటే దీంట్లో ఇంకో కారణం, అమ్మాయి రేపు పెళ్లి చేసుకుంటానంగా ఈరోజు అమ్మాయి అబ్బాయితో మాట్లాడుకుంటూ దొరికిందంట. అది మా అక్కకు మా అమ్మకు తెలుసు. ఈ ముచ్చట పెళ్ళి అయిన నెల తర్వాత ఈ అబ్బాయితో దొరికిందని చెప్పిన విషయం ఈ ముచ్చట మరి అప్పుడు అప్పుడు చెప్పింది నాకు. అదే నాకు తాగినప్పుడు ఈ మైండ్లో మరి మీరు ఎందుకు చెప్పలే, ఆ రోజు చెప్తే ఆ రోజు పెళ్ళి ఆపుకుందరు.
నేను ఫస్ట్ మీరు ఇక్కడ కూర్చున్నప్పుడు అడిగిన క్వశ్చన్ అదే, మీ మీరు పెళ్లి చేసుకుంటారు అన్నప్పుడు మీ అమ్మ నాన్న వద్దు అన్నారు, అవునా కాదా?
వద్దు అని చెప్పి టాపిక్ తీయలే వాళ్ళు. ఆ టాపిక్ అంటే ఈ పెళ్ళైన రేపు పెళ్ళనగా ఈరోజు దొరికిందని చెప్తలేనా, మరి ఈరోజు ఫోన్ మరి చెప్పుంటే నేను ఆగిపోయేటోని కదా.
ఆ విషయం చెప్పుంటే నేను ఆగిపోయేవాడిని అండి. కానీ అప్పటికే మీరంతా వాళ్ళ ఫ్యామిలీ అంతా నీకు ఒక గ్రూప్ వేశారు. నెక్స్ట్ నువ్వు ఒక లీడర్ అయిపోయావు. నీకు చెప్తే ఏం గోలో, చెప్పకపోతే ఏం గోలో, వాళ్ళ భయం వాళ్ళకు ఉంది. ఎందుకంటే అప్పటికి ఓ ఫైవ్ ఇయర్స్ నుంచి చూస్తున్నారు కదమ్మా.
వాళ్ళ భయం వాళ్ళకంటే ఒకటి కన్న కొడుకు జీవితం అక్కడ నాశనం అవుతుందని చెప్పి ఇంకొక బాధ అనేది ఉండాలి కదా. ఇప్పుడు బయట వ్యక్తి ఎవరో అంటే చెప్పకుండా ఒక లెక్క ఉంటుంది.
నీకు ఆమెను చేసుకున్నది నీ కన్నా కొడుకే కదా, ఆమె చేసుకున్నది నీ కన్నా కొడుకే కదా, మా అక్కకి నీ సొంత తమ్ముడే కదా. సరే ఇప్పుడు మా అక్కని చేసుకున్న మా మా బావ వాళ్ళిద్దరిని నేను కావాలనే విడదీసిన అని వీళ్ళకి ఫోన్ చేసి చెప్పిండు. మీరేం చేస్తారు, మీ ఇద్దరిని కావాలనే విడదీసిన, మీరు ఏం చేస్తారంటే తిరిగి ఒక మాట కూడా అనలే, ఇంతవరకు ఒక టాపిక్ కూడా అనలే. మీ ఇద్దరం గొడవ ఇంత విడిపోతే వీరు వాళ్ళకి ఫోన్ చేసి అంకుల్ బాగున్నారా, తిన్నారా, ఏం చేస్తున్నారు, అన్న ఏం చేస్తున్నారు అని వాళ్ళ ఫ్యామిలీతో వీళ్ళు కలిసిపోతారు. ఇక్కడ వాళ్ళు నన్ను చేసింది, నన్ను దూరం చేసింది, ఇవన్నీ కలర్ అవ్వలే కదా వీళ్ళకు.
అక్కడ కూతురు ఫ్యామిలీకి స్పాయిల్ అవుతుంది కదా. అల్లుడు మంచోడే, కూతురు మంచిదే. నీ నిన్ను వెనకేసుకొచ్చి కూతురు కాపురాన్ని రోడ్డు మీద పడేసుకోలేరు కదా. నువ్వు ఒక్కరోజు స్టాండ్ గా ఉండవు, ఏ రోజు ఎటు వెళ్తావో తెలియదు. ఎదురు వాళ్ళందరి హెరాస్మెంట్ కంటే నీ హెరాస్మెంట్ ఎక్కువ ఉంది వాళ్ళకి.
ఇప్పుడు అదే రోజు అదే రోజు ఇవన్నీ సపోర్ట్ ఉంటే నా పరిస్థితి ఇక్కడ దాకా రాకపోతుంది కదా.
తాగొచ్చావో వాళ్ళకి సినిమా చూపిస్తావు. అరే నువ్వు చేసే పంచాయతీ ముందు అది చాలా చిన్న పంచాయతీ నాన్న, నువ్వు చెప్పినా ఇనే పరిస్థితులు లేవు. సరే ఇప్పుడు నీకు భార్య కావాలా వద్దా? ఇన్ని తెలుసుగా నీకు, ఇన్ని తెలుసుగా నీకు భార్య కావాలా వద్దా?
ఆల్రెడీ విడాకులు అయిపోయింది. నేను ఫోన్ చేసి ఆల్రెడీ ఆమెకు మెసేజ్ చేసిన, అయిపోయింది ఏదో అయిపోయింది, ఇప్పుడు ఏం చేయాలని.
సో నీకు ఇన్ని తెలిసినా భార్య కావాలని అనుకుంటున్నావు. ఆ రోజు కూడా ఆ పంచాయతీ నీకు తెలిసినా కూడా ఆ అమ్మాయిని చేసుకునేవాడివి. ఎందుకంటే నువ్వు ఆ రోజు అంత స్ట్రాంగ్ గా ఉన్నావు. ఎవరి మాట నువ్వు టెన్త్ క్లాస్ నుంచి వినట్లా. వాళ్ళ ఊరికే డమ్మీ, సొసైటీ కోసం డమ్మీ అమ్మా నాన్న.
అంత స్ట్రాంగ్గా ఉన్నా అంటే ఇప్పుడు ఇద్దరు కలిసి అరే ఇట్లా చేస్తుందిరా ఆయన అని చెప్తే చెప్తేనే కదా తెలిసేది.
అరే
ఒకటి ఇప్పుడు చెప్పొద్దు అంటే కొడుకు తాళి కట్టని ఏమన్నా కానీ అన్నట్టే కదా. మరి నువ్వు తల్లివైనప్పుడు ఒకసారి చెప్పడానికి సాహసం ఎందుకు చేయాలి? అరే నా కొడుకు జీవితమే కదా నాశనం అయ్యేది. ఈ రోజు కళ్ళ ముందు మాట్లాడిన ముచ్చట రేపు పెళ్ళి అయిన తర్వాత మాట్లాడదానికి గ్యారంటీ ఒక ఆలోచన లేదా?
అమ్మ వీళ్ళు రమేష్ రమేష్ వీళ్ళిద్దరు సవ్యంగా ఉన్నాను.
పెళ్ళి అయిన తర్వాత మాట్లాడదాని ఆలోచన లేదా?
రమేష్ రమేష్ వన్ సెకండ్, నేను నేను నీ తరపున అమ్మ, వీళ్ళిద్దరు సవ్యంగా కాపురం చేసుకుంటూ ఒక నలుగురు ఐదుగురు పిల్లలు కనుంటే అసలు ఆ పెళ్ళికి ముందు చెప్పారా పెళ్లి తర్వాత చెప్పారా అనే అంశం రాదు.
సరే.
ఎప్పుడైతే కనుక వీళ్ళది చెడ్డ చెడగొట్టబడిందో ఇప్పుడు ఈ ప్రశ్న వస్తుంది. మీరు అప్పుడు ఏంటి, కర్ర ఇరగకూడదు పాము చావకూడదు అన్నట్టు పెళ్ళి అయిన తర్వాత అన్నీ సర్దుకుపోతాయని అనుకున్నారు. వాళ్ళిద్దరు కూడా అదే అనుకున్నారు. కానీ ఇక్కడ బ్లేమ్ ఎవరి మీద వచ్చింది?
మా మీదనే వచ్చింది సార్.
రాగానే ఇక్కడ కూర్చోగానే ఫస్ట్ అడిగింది ఒక్కటే, కూతురు జీవితం ఒక లెక్క, కొడుకు జీవితం ఒక లెక్క అని నేను అడిగాను. తాగి మాట్లాడినా తాగకుండా మాట్లాడినా రమేష్ కరెక్టే మాట్లాడతాడు, యాంగ్రీ యంగ్ మ్యాన్, కానీ బ్రతక నేర్చినోడు, తెలివైనోడు.
ఎస్ సార్, కరెక్ట్ మాట్లాడతాడు. కానీ అది జీవితంలో కూడా ఫాలో అయితే మేము అంతకంటే గొప్ప తల్లిదండ్రులుగా మేము నిలబడతాం సార్. మాట జారకూడదు. ఎదుటి వ్యక్తి వాళ్ళు పెద్దవాళ్ళ చిన్నవాళ్ళ గౌరవించి మాట్లాడాలి. ఎంత మాట అంటే అంత మాట మాట్లాడితే మేడం మాకు అక్కడ ముఖం లేదు, మాకు మాట్లాడడానికి లేదు.
అమ్మ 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 సునీత గారు, రెండు అంశాలు మేడం, రెండు అంశాలు మేడం. ఒకటి, తల్లిదండ్రులుగా మీరు ఇప్పుడు వరకు ఆ అబ్బాయిని ఎలా పెంచారు, ఎలా చూసుకున్నారు అనేది, అందులో అస్సలు జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ కూడా ఇక్కడ కూర్చున్న వాళ్ళకి ఎవరికి కూడా క్వశ్చన్ లేదు. కానీ ఏంటంటే రమేష్ ఉండేటటువంటి మానసిక పరిస్థితుల్లో, లేదంటే అతను తాగేటటువంటి మత్తు మత్తు మందు వల్ల ఎక్కడో ఎవరినో ఒకరి చోట ఇక్కడ పాయింట్అవుట్ చేయాలి, ఫింగర్ ఎవరో ఒకరిని చూపెట్టాలి ఏలు. ఆ మహాతల్లా దొరకదు, ఆ కుటుంబమా ఎండగట్టి వదిలేశారు. ఈరోజు కనిపించే శత్రువులు ఎవరు? మీరు ప్రే వాస్తవానికి నేను చెప్తున్నాను కదా, ఈ అబ్బాయి ప్రేమించినంత ఇదిగా మీ ఇద్దరిని మిగతా ఇద్దరు పిల్లలు కూడా ప్రేమించరు.
ప్రేమించారు సార్.
ఎస్, తాగినప్పుడు ఎంత ప్రేమ చూపెడతాడో తాగిన తర్వాత అంత రాక్షసుడిలా మారిపోతాడు. ఆ కారణం ఒకటి పట్టుకున్నాడు, ఇంకా మిమ్మల్ని చించి చెండాడుతున్నాడు.
Yes sir,
అది నేను చెప్పదలుచు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.